ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాంకుశపుష్పబానచాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగాలు చూసుకున్నాం పలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతోపాటు నక్షత్రం తెలియదండి కానీ నాకేదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం తులారాశి తులారాశిలో నక్షత్రాలు ఏముంటాయి చిత్త మూడు నాలుగు పాదాలు అదేవిధంగా స్వాతి నక్షత్రము విశాఖ ఒకటి ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి సో మనం చూసుకుంటే ఇక్కడ చిత్త మూడు నాలుగు పాదాలకి తులారాశిలో ఉండేటువంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు కాకపోతే వీళ్ళ కొంచెం కోరికలు ఎక్కువగా ఉంటాయి ఆలోచన విధానంలో ఎక్కువ కోరికలు ఎక్కువ డిజైర్స్ ఇది ఎలాగైనా సాధించాలి కామ్యం ఎక్కువగా ఉండే నక్షత్రం అంటారు మూడు నాలుగు పాదాలు వీరు కాస్త మీ కామ్యాన్ని నెరవేరాలంటే నరసింహస్వామి సుబ్రహ్మణ్య స్వామి లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకుంటే మంచిది ధ్యానంలో చేయాలి ముఖ్యంగా ఇక స్వాతి నక్షత్రం ఎటువంటి దోషము లేదండి స్వాతికి స్వాతికి ఎటువంటి దోషము లేదు అదేవిధంగా విశాఖ నక్షత్రానికి కూడా దోషం లేదు అయితే స్వాతి నక్షత్రం వాళ్ళు కాస్త కళారంగాల్లో బాగా సక్సెస్ అవుతారు గుర్తుపెట్టుకోండి ఆకర్షణీయంగా కూడా ఉంటారు స్వాతి నక్షత్రం వాళ్ళు అయితే ఇక్కడ లగ్నాన్ని రెండవ స్థానాన్ని కూడా పరిశీలన చేసుకోవాలి వీళ్ళ ఆకర్షణ విషయాల్లో లగ్నాధిపతి వీళ్ళు ఎక్కడికి గెలిచాడు ఏంటనే దాన్ని బట్టి వాళ్ళ యొక్క రూపురేఖలు కానివ్వండి వాళ్ళ యొక్క తత్వం కానీ బాగుంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే విశాఖ ఒకటో పాదం ఉంటుందని మనం అనుకో ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి అనుకున్నాం సో ఒకటి రెండు మూడు పాదాలకి విశాఖ నక్షత్రానికి కనుక చూసుకున్నట్లయితే నాలుగు పాదాలు దోషం అని చెప్పబడింది అయితే ఇక మరి ఏమి దోషం అంటే సామాన్య దోషం మాత్రమే మాతృకు కాదు పితృవు కాదు శిశువుకు కాదు దీనికి ఏం చేయాలంటే వీళ్ళకి లాకెట్ ఒకటి మెళ్ళలో వేయడం గురుగ్రహానికి సంబంధించిన దానం అంటే మీరు శనగలు దానంగా ఇవ్వడం నక్షత్ర శాంతి చేసుకోవడం చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు అయితే ఇక్కడ విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ముఖ్యంగా ఈ నక్షత్ర సంబంధించినటువంటిది ఏంటంటే కొంతవరకు వీళ్ళు లగ్జరీగా ఉంటారు ఆధ్యాత్మికంగా ఉంటారు రెండూ ఉంటాయి అయితే లగ్జరీ కార్ ఎక్కువ ప్రభావం కలిగి ఉంటే శుక్రుడు ఎక్కువ లగ్జరీ బైక్ వెళ్ళిపోతారు గురువు గన కేతువుతోనూ గురువు ఆధ్యాత్మిక యోగాల్లోనూ ఓన్ హౌజెస్లోనూ ఉంటే ఎక్కువగా వీరు మంచి ఆధ్యాత్మికమైనటువంటి యోగాన్ని పొందుతారు అదేవిధంగా వీళ్ళకి మంచి గైడింగ్ నేచర్ ఉండేటువంటి తల్లి కూడా ఉంటుంది ఒకటి రెండు మూడు పాదాల వరకు చాలామందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటి లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకునించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదేవిధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండీ పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమిటి వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవ్వాలి రవి పాడవాలి తల్లిదండ్రి అయితే అప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడ క్లోజ్ అయిపోతుంది దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనమామకి గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవ్వాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవి ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మేనమామకి గండం అంటండి అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేల జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరికొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకు ఏదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉంటున్నాను ఇప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా రాజ ఏమక్కర్లే లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామివారు కాకపోతే నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు కనుక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే గనక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కవలించున్నాయి ఏ గ్రహాల మధ్య ఉంది పాపకత్తెల్లో ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవితాయ ఏ నమ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీ అయిన మహా చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతోని అక్కచెల్లతోనే నా జీవితం అంతా పాడైపోయింది మరి ఇప్పుడు ఎలాగా నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టి ఉంటారు అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్నా కొద్ది జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా లేదా ఓం కనకాంగత యూర కమనీయ భుజాంబిత ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బంది కొంతమందికి చాలామంది అనుకుంటారు ఈ నక్షత్రంలో గుట్టేకపోయి విద్య అవ్వట్లేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడు చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ విద్యాంకురాకార్వి ద్విజపంక్తి ద్వయోజ్వలాయే నమ చేసుకోవచ్చు ఇక సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి దానివల్ల అవదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణాయ నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర నమ చూసుకుంటే సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పుడు ఎక్కువగా ఉన్నాయంటే ఆరో భావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుందంటే అష్టమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోని కోట్లకు పాడకెత్తారు బాగోపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంక తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి కెరీర్ సరిగ్గా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానువైవి రాజితాయనమ బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమండి సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ చేసుకోవాలి లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందో లేదో చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి కాసి అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామివారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాత్రే నమ